గత కొద్ది రోజులుగా డాలర్ Rupee మధ్య ఫ్లక్చుయేషన్ అనేటువంటిది చాలా స్టీప్గా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే అంతర్జాతీయ మాధ్యమాల్లో ఈ మధ్యన ఒక ఫేక్ న్యూస్ బాగా ప్రాపగేట్ అవుతుంది. అదేంటంటే సౌదీ అరేబియా యుఎస్తో యాభై సంవత్సరాలు పెట్రో డాలర్ ఒప్పందాన్ని చేసుకున్నాయని చెప్పి, ఆ ఒప్పందాన్ని సౌదీ అరేబియా రద్దు చేసుకుందని చెప్పి ఒక విధమైన ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఆ నేపథ్యంలో డాలర్ మరియు వివిధ దేశాలకు సంబంధించిన లోకల్ కరెన్సీలు ముఖ్యంగా ఫ్లక్చుయేషన్కి గురవుతూ వస్తున్నాయి. అయితే at the end of the day depreciation of the local currencies is not too high for anybody to panic with. So ముఖ్యంగా ఇది క్రిప్టో కరెన్సీ మరియు బిట్ కాయిన్ ట్రేడర్స్ యొక్క ఒక ప్లాయ్గా ఇన్వెస్టర్స్ యొక్క మైండ్ సెట్ని క్రిప్టో కరెన్సీ వైపు మళ్లించడానికి గాను వాళ్ళు వేసిన ఒక ఫేక్ పాన్గా చెప్పడం జరుగుతూ వస్తుంది. అంచేత ఈ మాధ్యమాల్లో వచ్చే న్యూస్ని మనం బాగా డీప్గా అనలైజ్ చేస్తే కానీ వాటి యొక్క ఫ్యాక్చువాలిటీ గురించి మనకి తెలియదన్నమాట. ఎంచేతనంటే పెట్రో డాలర్కి సంబంధించిన విషయాల మీద డేవిడ్ వైట్ అనేటువంటి ఎక్స్పర్ట్ తన యొక్క పుస్తకాన్ని ప్రచురించడం అనేటువంటిది జరిగింది. డేవిడ్ వైట్ ఏమని చెప్పారంటే, సౌదీ అరేబియాకి యుఎస్ఏకి మధ్యన ఎటువంటి పెట్రో డాలర్ ప్యాక్ట్స్ కూడా లేవు, అవి లేనప్పుడు ఎక్కడి నుంచి రద్దు అనేటువంటి ప్రస్తావన వస్తుందని చెప్పి ఆయన అడగడం జరిగింది. అదే విషయాన్ని ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అందరూ కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. అందుమూలంగా ఈ పెట్రో డాలర్ సౌదీ అరేబియా యొక్క ఒప్పందం యుఎస్ఏతో రద్దు అనేటువంటిది ఫేక్ న్యూస్ అనేటువంటి ప్రామినెన్స్ నెమ్మది నెమ్మదిగా అందరికీ తెలుస్తూ వస్తుంది. అంచేతనే మనం డాలర్లో కూడా ఒక విధమైన రికవరీ చూస్తున్నాము, అంత స్టీప్ ఫాల్ని మనం చూడలేకపోతున్నాం. దీన్ని సబ్స్టాన్షియేట్ చేయడం కోసం మనం కొంత స్టాటిస్టిక్స్ని కూడా చూడడం అవసరం ఉంది. ఎంచేతనంటే USD వర్సెస్ INR మనం ఫిఫ్టీ టూ వీక్ రేంజ్ చూసినట్లయితే eighty one point six six seven నుంచి eighty three point seven four seven max వరకు కూడా రేంజ్ అనేటువంటిది ఉంది. అదే గత వన్ మంత్గా కూడా మనం చూసినట్లయితే eighty three point three zero one నుంచి eighty three point four two four వరకు కూడా ఒక రేంజ్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ కాబడి ఉంది. అయితే ఇవాళ మాత్రం చూసినట్లయితే స్టీప్ Fluctuations మనకి మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే eighty three point three nine five నుంచి eighty three point five seven five వరకు కూడా రేంజ్ ఎస్టాబ్లిష్ కాబడి ప్రస్తుతానికి ఈ టైంకి నేను ఎప్పుడైతే మాట్లాడుతున్నానో ఈ టైంకి eighty three point four two సెవెన్లో ట్రేడ్ అవుతూ ఉంది. అంటే ఈ steep fluctuations are based on news flows అన్నమాట. అయితే మనం డాలర్ యొక్క ఆధిపత్యాన్ని over a period of time analysis చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి తెలిసేది ఏంటంటే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మధ్యలో ప్రపంచ డాలర్ ట్రాన్సాక్షన్స్లో బాగా తేడా వచ్చింది. ఎలా అంటే రెండు వేల సంవత్సరంలో డాలర్ ట్రాన్సాక్షన్స్ ప్రపంచంలో seventy three point five percent ఉన్నట్లయితే అవి రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై ఎనిమిది పర్సెంట్కి తగ్గాయి. దానికి కారణం ఏంటంటే డాలర్ యొక్క ఆధిపత్యాన్ని over a period of time ఈ ప్రపంచంలో వాణిజ్యంలో జరుగుతున్న చాలా మార్పులు ఆ డాలర్ యొక్క ప్రాముఖ్యాన్ని తగ్గిస్తూ వచ్చాయి. ఉదాహరణకి యూరోజోన్ ఏర్పడి యూరో మనీ సెపరేట్గా ట్రేడ్లోకి వచ్చింది. దాని కారణంగా కూడా డాలర్ ఆధిపత్యాన్ని కొంచెం తగ్గించడం జరిగింది. అంతేకాకుండా చైనీస్ మ్యానుఫ్యాక్చరింగ్ డామినేషన్ అనేటువంటిది వరల్డ్ వైడ్ స్ప్రెడ్ అయ్యి చైనీస్ తమ యొక్క ఎక్స్పోర్ట్ ట్రాన్సాక్షన్స్ని ఆర్ఎంబి రెన్మిన్బినీలో చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ రావడంతో కూడా డాలర్ యొక్క ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. అంతేకాకుండా ఈ ఆయిల్ ప్రొడ్యూసింగ్ ఎకానమీస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఆధిపత్యం అనేటువంటిది కొలాప్స్ అయిపోయింది. ఎప్పుడైతే ఆయిల్లో స్వయం ప్రతిపత్తిని యుఎస్ఏ పొందిందో అప్పటి నుంచి కూడా ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ యొక్క ఆధిపత్యం అనేటువంటిది వరల్డ్లో తగ్గి మిగతా దేశాల యొక్క కరెన్సీలకి ఒక ప్రోత్సాహకంగా అది తయారైందని చెప్పి మనం చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో రష్యన్ యుక్రెయిన్ వార్ మధ్యలో రష్యా మీద ఏర్పరిచిన శాంక్షన్స్ గాను రష్యా కూడా ప్రతీకారంగా ఏం చేసిందంటే ఏదైతే రష్యన్ ఎక్స్చేంజెస్ ఉన్నాయో ఆ రష్యన్ ఎక్స్చేంజెస్లో జరిగే డాలర్ ట్రేడ్స్ని అన్నిటిని కూడా ఆఫ్ చేయడం జరిగింది. దాని మూలంగా కూడా డాలర్ యొక్క ఆధిపత్యం తగ్గిందని చెప్పి మనం చెప్పచ్చు. ప్లస్ ముఖ్యంగా సౌదీ అరేబియా తమ యొక్క ప్యాక్ట్ రద్దు చేసుకుంది యుఎస్ఏతో పెట్రో డాలర్ నిమిత్తం అనేటువంటి రూమర్ మిల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఈ మధ్యకాలంలో చైనా, హాంకాంగ్, థాయిలాండ్ మరియు యుఏఈ ఇవన్నీ కూడా తమ సెంట్రల్ బ్యాంక్స్తో కూడిన cross border central bank digital currency అనేటువంటి ప్రాజెక్ట్ని, అది ఎం బ్రిడ్జ్ అంటారనమాట. ఆ ఎం బ్రిడ్జ్లో సౌదీ అరేబియా కూడా చేరింది. అంటే ముఖ్యంగా ఈ ఎం బ్రిడ్జ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో మెంబర్ కంట్రీస్, ఆ కంట్రీస్ డాలర్ని దూరంగా పెడతాయి. ఆ కంట్రీస్ ముఖ్యంగా లోకల్ కరెన్సీస్కి ప్రాముఖ్యం ఇస్తాయి. ఈ ఎంబ్రిడ్జ్లో సౌదీ అరేబియా చేరడం కారణంగా దాన్ని కూడా ఒక రీజన్గా చూపిస్తూ ఈ ఫారెక్స్ మార్కెట్స్లో స్పెక్యులేషన్ నడుస్తుందన్నమాట. అయితే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో సౌదీ అరేబియా యుఎస్ఏతో ఒక ఒప్పందం చేసినప్పటికీ కూడా ఆ ఒప్పందం అనేటువంటిది పెట్రో డాలర్కి సంబంధించింది కాదు. ఆ ఒప్పందం దేందంటే ఆయుధాలు, డిఫెన్స్కి సంబంధించిన ఆయుధాలు యుఎస్ఏ సౌదీకి అమ్మడం, అదేవిధంగా ఆ డబ్బుల్ని సౌదీ వెళ్ళి యుఎస్ ట్రెజరీలో పెట్టుబడి పెట్టడం అనేటువంటి దానికి సంబంధించిన ఒప్పందం అన్నమాట. Over a period of time Saudi యొక్క ఇన్ఫ్లుయెన్స్ యుఎస్ మొత్తం అప్పుల్లో, అంటే ఈనాటికి ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్ల అప్పులు ఉన్నట్లయితే యుఎస్ఏకి, దాంట్లో సౌదీ యొక్క ఇంపాక్ట్ వన్ పర్సెంట్కి పడిపోయింది. అంచేత సౌదీ యొక్క అప్పు ఎక్స్పోజర్ కూడా యుఎస్ఏకి ఎక్కువగా లేదు as on today. So not only that, Saudi Arabia యొక్క రియాల్ అనేటువంటి లోకల్ కరెన్సీ యొక్క వాల్యూ ఎప్పుడూ కూడా డాలర్తో డిటర్మైన్ చేయబడుతూ ఉంటుంది. అందుచేత వాళ్ళు అంత తొందరగా డాలర్తో తమ సంబంధాన్ని రద్దు చేసుకోరు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. యుఎస్ డాలర్ యొక్క ఆధిపత్యం కొనసాగుతూనే ఉంటుందా అంటే ఎస్, కొనసాగుతూ ఉంటుంది. ఎప్పటి వరకునైతే ఈ initiatives, for example China, Hong Kong, Thailand, Saudi Arabia, U A E ఎలాగైతే కలిసి ఎంబ్రిడ్జ్ ఇనిషియేటివ్ని ఏర్పాటు చేసుకున్నాయో, ఏ విధంగా అయితే ఇండియా కూడా తమ రూపీలో ఇంటర్నేషనల్ ట్రేడ్ చేసుకోవడానికి ట్రై చేస్తుందో, అదేవిధంగా కొన్ని దేశాలు తమ లోకల్ కరెన్సీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం కోసం తమ లోకల్ కరెన్సీలోనే ఇంటర్నేషనల్ ట్రేడ్ చేసుకోవడానికి వాళ్ళు కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఈ ప్రయత్నాలు సఫలీకృతం అవడానికి ఆయా దేశాల యొక్క మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీసెస్ సెక్టర్, అగ్రికల్చర్ వీటి సర్ప్లస్కి సంబంధించి వాళ్ళ ఎక్స్పోర్ట్స్ని బట్టి ఈ ఆధిపత్యం అనేటువంటిది over a period of time రావచ్చు. As on today world wide SWIFT ట్రాన్సాక్షన్స్లో Around fifty nine percent U S dollar ద్వారానే జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఐఎంఎఫ్ రిజర్వ్స్ ప్రకారం కూడా వరల్డ్ రిజర్వ్స్లో fifty eight percent reserves as on today డాలర్స్లోనే ఉన్నాయి. అంచేత డాలర్ యొక్క ఆధిపత్యం అనేటువంటిది సెవెంటీ త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ వరకు పడిపోయినప్పటికీ కూడా అది గ్రాడ్యువల్గా over a period of twenty four years జరిగింది. అంటే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మధ్యలో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి maybe two thousand seventy five, it's wide speculation, but two thousand twenty four నుంచి టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్ వచ్చేసరిలోకి మళ్ళీ కొంత తగ్గే అవకాశం ఉంది. ఆ విధంగా ఈ మిగతా కంట్రీస్ ఏ విధంగా కోపప్ అయ్యి, ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్స్ని పెంచి, ఏ విధంగా తమ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్ మరియు అగ్రికల్చరల్ ఎబిలిటీస్ని పెంచి వరల్డ్ ఎక్స్పోర్ట్స్లో ఎంత గొప్పగా పాల్గొగలుగుతారు, అదేవిధంగా మిగతా కంట్రీస్కి అప్పులు ఇచ్చే స్థితిలోకి ఎప్పుడు ఆ, తాము రాగలుగుతారు అనేటువంటి విషయాలపై ఆధారపడి ఉంటుంది.